అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు Hebron calendar వాగ్దానము యిర్మీయా 29వ అధ్యాయము 11వ వచనము చదువుకుందాము. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. యెరూషలేము నుండి బబులోనుకు చెరకొనిపోయిన ప్రజలందరి కొరకును, మిగిలిన యెరూషలేములో శేషించిన వారి కొరకును పంపించిన మాటలు. ఇశ్రాయేలీయుల దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా తన ప్రేరణ చేత బబులోనుకు చెరకొని పోయిన వారందరికీ ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు: ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలములను అనుభవించుడి, పెండ్లిళ్ళు చేసుకుని కుమార కుమార్తెలను కనుడి. అక్కడ ఏమీ మీకు తక్కువ లేకుండా వృద్ధి పొందుటకై వారు కుమార కుమార్తెలను కనునట్లు మీ కుమారులను పెండ్లిండ్లు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుడి. నేను మిమ్మును చెరగొనిపోయిన పట్టణం యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాకు ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు ఆధారమగును. ఇక్కడ చెరలోనికి వెళ్ళిపోయిన వారు మనమేమనుకుంటాము, అయ్యో వాళ్ళు చెరలోకి వెళ్ళిపోయారు, ఎలా ఉన్నారో ఏమో, ఏ యొక్క శ్రమలు అనుభవిస్తున్నారో అని మనం అనుకుంటున్నాం. కానీ ఇది దేవుని ఉద్దేశమని మనము ఇక్కడ చూడవచ్చు అన్నమాట. ఏమన్నాడు? యెహోవా తన ప్రేరణ చేత బబులోనుకు చెర తీసుకొని పోయిన వారి కొరకు అనని ఇక్కడ రాసుందన్నమాట. కాబట్టి ప్రభువు ఉద్దేశాలు మన వంటివి కాదు. అందుకనే ఇక్కడ 11వ వచనంలో ఏం చెప్తున్నాడు? నేను మిమ్మును గూర్చిన ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కాదు. మన హృదయానికి గోచరిస్తుంది, ఇది ఎంత ఏ దారికి వెళ్తుందో, ఎంత సమస్య తీసుకొస్తుందో అని అనుకుంటాం. కానీ మనం ఎల్లప్పుడూ ప్రభునందు ప్రార్థన చేస్తూ ఆయన కొరకు కనిపెట్టుకున్నప్పుడు, ఆయనకు మొరపెట్టినప్పుడు ప్రభు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. మీరు నన్ను వెతికిన యెడల, పూర్ణ మనసుతో విచారణ చేసిన యెడల దేవుడే తను మనల్ని ప్రత్యక్షపరచుకుంటాడనమాట. తన మాటల ద్వారా బలపరిచేవాడుకుంటాడు. అందుకనే 70 సంవత్సరములు చెరలోనికి వెళ్ళిపోయిన వారి కొరకు ఈ మాటలు రాయించాడనమాట. తిరిగి మిమ్మల్ని నేను ఇక్కడికి రప్పిస్తాను, దర్శిస్తాను. అంత మాత్రమే కాదు, మీ యందు ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదునని. కాబట్టి అటువంటి ఎరిగిన దేవునికి ప్రార్థన చేస్తే ప్రభు అన్ని విషయాల్లో మనల్ని సరైన మార్గంలో నడిపించుటకు సమర్థుడు. ఎక్కడున్నా దేవుని పిల్లలు క్షేమాభివృద్ధి కలిగి జీవిస్తారు, ఫలిస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, యేసయ్యా, నీ వందనాలు చెల్లిస్తున్నాను. మీరు మమ్మల్ని ఫలింపజేసి అభివృద్ధి చెందించే దేవుడివి. మాకు నిరీక్షణ కలిగినట్లు అవి సమాధానకరమైన ఉద్దేశాలను స్తుతిస్తే యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని పొందుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరతల కొరకు ఇవ్వబడిన నంబర్కి మెసేజ్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేయబడును. Praise the Lord.